నిగనిగలాడుతూ పచ్చటి ఆకులు, చక్కటి సువాసనతో విచ్చుకునే పువ్వులు, నిండుగా కాసే పండ్లు ఈ బోన్సాయ్ నారింజ మొక్క సొంతం. అవునండి, నారింజ కుండీలోనూ పెరుగుతుందమ్మా. అయ్యో మాకు పెద్ద peradu లేదే నాటుకోవడానికి అనుకోనక్కర్లేదు. కుండీల్లో పెరిగే బోన్సాయ్ రకాలెన్నో వచ్చేశాయి. కొంచెం నీరసంగా ఉందంటే చాలు ముందుగా అందరికీ గుర్తొచ్చేది నారింజ పండ్లే. మంచి గ్లోయింగ్ స్కిన్ కోసం వీటి జ్యూస్ ఇంకా తొక్కలు ఎంతగానో ఉపయోగపడతాయి. సిట్రస్ జాతికి చెందిన ఈ బోన్సాయ్ ఆరెంజ్ ప్లాంట్స్ చిన్న కుండీలు, కంటైనర్లలో బాగా పెరుగుతాయి. సాధారణంగా నారింజ మొక్క కాపు రావడానికి కనీసం 5 ఏళ్ల సమయం పడుతుంది. దానికి బదులుగా 3 ఏళ్ల వయసున్న ఆరోగ్యకరమైనటువంటి మొక్కను నర్సరీ నుండి తెచ్చుకుని నాటుకుంటే త్వరగా కాపు వస్తుంది. ఈ బోన్సాయ్ మొక్క పెంపకానికి కుండీలో నింపే మట్టిలో కాస్త ఇసుక, కంపోస్టు కలపాలి. కనీసం 5 గంటలు ఎండ తగిలేలా చూసుకోవాలి. సిట్రస్ జాతికి చెందినటువంటి నిమ్మ, దానిమ్మ లాంటి మొక్కలకు అప్పుడప్పుడు వేపపిండిని వేస్తూ ఉండాలి. రోజు తప్పకుండా నీళ్లు పోయాలి. గాలి బాగా వచ్చే టెర్రస్ ఇంకా బాల్కనీల్లో ఉంచితే మేలు. పూత వచ్చే టైంలో పాలినేషన్ బాగా జరగడం కోసం గాలి బాగా వీచే ప్రదేశంలో కుండీని ఉంచాలి. ఎండిన ఇంకా జబ్బు పడిన కొమ్మల్ని, ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసివేయాలి. ఈ మొక్కలు అన్ని ఆన్లైన్ ప్రధాన స్టోర్స్లోనూ అందుబాటులో ఉన్నాయి. ఏ డౌట్ లేకుండా తెప్పించి పెంచేయండి. గుత్తులు గుత్తులుగా నిండుగా కాయలు కాయడం ఈ బోన్సాయ్ ఆరెంజ్ ప్లాంట్ ప్రత్యేకత. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.